Hello friends, welcome back my channel. Friends, CSIRలో మరో ఇన్స్టిట్యూట్లో కొత్తగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇది neeri అంటారు, National Environmental Engineering Research Institute. So ఇది nagpur లో అయితే ఉంది. పర్మనెంట్ పొజిషన్ అయితే వచ్చాయి. సో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే పర్మనెంట్ పొజిషన్స్, అలాగే ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. సో పూర్తి డీటెయిల్స్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే దీనికి రిలేటెడ్గా ఉన్న ఇక్కడ హైదరాబాద్లో ఉన్న NGRIలో కూడా సేమ్ పోస్టులు వచ్చాయి. సో వీటిని జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ JSA పోస్టులు అంటారు. CSIR ఇన్స్టిట్యూట్లు ఎన్నైతే ఉన్నాయో అన్ని చోట్ల ఈ మధ్యకాలంలో ఈ పోస్టులు ఎక్కువగా వస్తున్నాయి. సో ఎవరైతే ఇంటర్ చదువుకొని టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం జాబ్ కోసం ఎదురు చూస్తూ డిగ్రీలు చదివి పీజీలు చదివి ఖాళీగా ఉంటాం. కానీ ఇంటర్ ఉంటే సరిపోతుంది. ఎవరైతే ఇంటర్ చేసి ఖాళీగా ఉన్నారో కొంచెం కష్టపడండి, తప్పకుండా గవర్నమెంట్ జాబ్ వస్తుంది, లైఫ్ సెటిల్ అవుతుంది. లైఫ్ సెటిల్ అంటే ఉద్యోగం ఉంటే మనకు మనీ వస్తుంది, అలాగే మనకు కావాల్సిన అవసరాలన్నీ తీరుతాయి. అదే లైఫ్ సెటిల్ అంటే. సో ఎవరైనా సరే ఇంటర్ చదువుకుని రెడీగా ఉంటే అప్లై చేసుకోండి. ఓకే, పూర్తి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే కంపల్సరీ నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నాం, CSIR National Environmental Engineering Research Institute advertisement number అయితే ఇచ్చారు. ఇక్కడ direct recruitment of junior secretary assistant. ఇక్కడ Gen F and A S and P అంటే జనరల్ అని, అలాగే జనరల్ అంటే సెక్షన్స్ ఉంటాయి డిపార్ట్మెంట్స్లో, అంటే ఈ జనరల్ సెక్షన్లో జాబ్ అని, F and A అంటే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అని, S and P అంటే స్టోర్స్ అండ్ పర్చేస్ అని. సో ఇది JSA junior secretary assistant and junior stenographer రెండు కలిపి పోస్టులు అయితే వచ్చాయి. ఇక date of commencement of online application వచ్చేసి 1/4/2025న అప్లికేషన్ అయితే వచ్చింది. ఇక last date submission online application 30/4/2025 అయితే ఉంది. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 33 అయితే ఉన్నాయి. ఇక ఇది CSIR neeri గురించి, ఈ మహారాష్ట్ర ఇవన్నీ మనం దాని గురించి ఉంటాయి.
సో ఇక్కడ ఇచ్చారు CSIR NEERI invites online application from Indian citizens for the following administrative post as for the particulars given below. ఇది అడ్మినిస్ట్రేషన్ సైడ్. ఇక్కడ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జనరల్ కేటగిరీలో 14 అయితే ఉన్నాయి. ఈ 14లో ఎవరెవరికి ఉన్నాయంటే అండర్ రిజర్వ్డ్కి 7 ఉన్నాయి, ఎస్సీకి 1, ఎస్టీ 1, ఓబీసీకి 4, ఈడబ్ల్యూఎస్కి 1 అయితే ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ అయితే ఇచ్చారు. సో అలాగే junior secretary assistant finance and account side అయితే ఉన్న 5 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 4, ఓబీసీకి 1 అయితే ఉంది. ఇక junior secretary assistant stores and పర్చేస్లో 7 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 5, ఓబీసీకి 2 అయితే ఉన్నాయి. సో అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఇది 7 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 5, ఓబీసీకి 2 అయితే ఉన్నాయి. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి దీనికి 27 సంవత్సరాలు ఇచ్చారు, దీనికి 28 సంవత్సరాలు ఇచ్చారు. ఇక పే లెవెల్ అంటే ప్రజెంట్ 7th pay commission అనేది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది. అది పే లెవెల్ 2 ఉంటుంది. 19,900 నుంచి 63,200 వరకు వస్తుంది. అప్రాక్సిమేట్లీ బై హ్యాండ్ వచ్చేదని ఇలా ఇచ్చారు ఇక్కడ 36,493. ఇక క్వాలిఫికేషను 10th + 2, so intermediate ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ అన్నాను కదా, కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సేమ్ దీనికి కూడా 7th pay commission ప్రకారం 25,500 నుంచి 81,100 రూపాయలు అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ వచ్చేసేది 49,623. ఇది పోస్ట్ వచ్చి nagpur లోనే ఉంటుంది. దీనికి కూడా ఇంటర్మీడియట్ ఉండాలి. అలాగే స్టెనోగ్రాఫరీ సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, లేదా స్టెనోగ్రఫీ చేస్తుంటే ఇంకా బెటర్. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా జనరల్గా ఉంటాయి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. అంటే ఏజ్ లిమిట్ ఇవన్నీ జనరల్గా ఉంటాయి. 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అనేది మనకి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎందుకంటే PWD category, ex service man, women category, ST, SC, OBC ఇవన్నీ ఉంటాయి కాబట్టి. ఇక దీని గురించి మనం preference for post cadre, candidates need to give their preference for the post among junior secretary assistant JSA, general cadre, finance and accounts. ఈ candidate eligible for both junior stenographer and junior secretary assistant must apply separately for each post code and pay the respective application fee. So మీరు రెండు పోస్టులు అప్లై చేసుకోవాలంటే రెండింటికి మీకు క్వాలిఫికేషన్ ఉందనుకోండి, అప్లై చేసుకోండి. బట్ విడివిడిగా, అంటే దేనికి దానికి అప్లై చేసుకోవాలి. అలాగే ఫీజు కూడా దేనికి దానికి పేమెంట్ చేయాలి. ఓకే, ఇక జేఎస్ఏ వర్క్ ఏముంటుంది, అలాగే ఈ స్టెనోగ్రాఫర్ వర్క్ ఏముంటుందని ఇక్కడ ఇచ్చారు. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మళ్ళీ ఇక్కడ ఇచ్చారు, డీటెయిల్గా ఇచ్చారు, 12th standard అని.
అలాగే దానికి సంబంధించింది అంటే మన జేఎస్ఏ సంబంధించింది, అలాగే స్టెనోగ్రాఫర్ సంబంధించింది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, selection committee duly constituted by the director CSIR NEERI will short list candidate on the basis of data filled by applicant. Application మనం ఫిల్ చేస్తాం, దాని ప్రకారం మనల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. చేసిన తర్వాత పిలుస్తారు, పిలిస్తే ఎగ్జామ్ ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ ఇచ్చారు చూడండి, selection process for junior secretary assistant. Written test ఉంటుంది, ఎగ్జామ్, రిటన్ టెస్ట్ అంటే ఎగ్జామ్ ఉంటుంది. ప్రొఫిషియన్సీ కంప్యూటర్ టెస్ట్ అయితే ఉంటుంది కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి నార్మ్స్ ఫర్ టైపింగ్ టెస్ట్ ఇచ్చారు కదా ఇక్కడ. ఇంగ్లీష్ మనకి ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి 35 వర్డ్స్ ఉండాలి, అలాగే హిందీలో వచ్చేటప్పుడు 30 వర్డ్స్ ఉండాలి. ఇక క్వశ్చన్స్ ఏముంటాయంటే మీడియం ఆఫ్ క్వశ్చన్స్ స్టాండర్డ్ వచ్చేసి 12th స్టాండర్డ్లోనే ఉంటుంది ఆ ఎగ్జామ్. ఎగ్జామ్ వచ్చేసి ఓఎంఆర్ బేస్డ్ అయితే ఉంటుంది. Medium of questions English, Hindi రెండు ఉంటుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 200 ఉంటుంది. Total time allotted 2 hours 30 minutes అయితే ఇస్తారు. అలాగే ఇందులోని మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2 పేపర్ 1లో జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించినవి ఉంటాయి ఇక్కడ. సో ఇది టోటల్గా మనకి ఎగ్జామ్ డీటెయిల్స్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ జూనియర్ స్టెనోగ్రాఫర్కి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అని మళ్ళీ ఇక్కడ stenographer fixed by DOPT from time to time. Same junior stenographer కూడా మనకి ఇక్కడ సేమ్ రిటన్ టెస్ట్ ఇవన్నీ కామన్గా అయితే ఉంటాయి. ఇది కూడా ఓఎంఆర్ బేస్డ్గా ఉంటుంది. ఇవన్నీ సేమ్ డీటెయిల్స్, అందరికీ ఎగ్జామ్ ఉంటుంది. ఇంగ్లీష్, హిందీ ఏ లాంగ్వేజ్ అయినా ఉంటుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇది. ఇక్కడ full mistakes, half mistakes, the following mistakes are treated as full mistakes. అంటే ఇక్కడ మీకు మిస్టేక్స్ మనం ఏమైనా ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ ఏమైనా ఉంటే ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక జనరల్ ఇన్ఫర్మేషన్ గైడ్ లైన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ మనకి. బెనిఫిట్స్ అండర్ కౌన్సిల్ సర్వీస్ అంటే ఇక్కడ మనం ఇందులో జాబ్ వస్తే మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి. సో డిఏ ఉంటుంది, హౌస్ రెంట్ అలవెన్సెస్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ టీఏ ఉంటుంది. తర్వాత as per central government employees and as made applicable CSRA అండర్లో గవర్నమెంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కూడా మీరు కూడా వస్తారు అని అర్థం. సేమ్ ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఆల్రెడీ చెప్పే కదా, 3 years, 5 years, అలాగే 10 years ఇవన్నీ కామన్గా ఉంటాయి.
సో ఇవన్నీ కూడా అదర్ కండిషన్స్, ఇవన్నీ మీరు జాగ్రత్తగా చదువుకోండి. ఇక how to apply, eligible and interested candidate are required to apply online only through our official website. ఈ వెబ్సైట్ ద్వారానే అప్లై చేసుకోవాలి. సో అది ఎలా అప్లై చేసుకోవాలని చూద్దాం. ఇక సేమ్ డేట్స్ అవన్నీ మళ్ళీ ఇచ్చారు ఇక్కడ మనకి. సో టోటల్గా ఇది దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ మనం వెబ్సైట్, ఇది వెబ్సైట్ లింక్ని నేను ఇస్తాను. ఈ వెబ్సైట్ లింక్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు కదా దీనిది నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ అప్లై చేసుకునేది ఇచ్చారు మనకి. ఇక్కడ రెగ్యులర్ పర్మనెంట్కు జస్ట్ దీని మీద క్లిక్ చేస్తే కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేస్తే ఇక్కడ మెయిన్ సైట్ వచ్చింది చూడండి మనకి. మెయిన్ సైట్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం అప్లై చేయాలి. ఇక్కడ ఇచ్చారు చూడండి, అన్ని home, advertisement, instruction form, application fee, apply ఇవన్నీ ఇచ్చారు మనకి. సో ఇక్కడ మనం ఏ పోస్టులో అయితే ఇప్పుడు చూసామో వాటి గురించి అప్లై ఆన్లైన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మిస్టర్ మిస్ ఎవరైతే వాళ్ళు, ఎగ్జాంపుల్ మిస్టర్, ఇక్కడ name, confirmation name, email, confirmation email, mobile number, confirmation mobile number, security question ఇక్కడ ఏదో ఒకటి ఇస్తారు, దాని ప్రకారం మీరు ఆన్సర్ ఇవ్వాలి. అలాగే క్యాప్చా ఇస్తారు. తర్వాత రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ అయితే ఇక్కడ సైన్ ఇన్ అవుతారు. సేమ్ యూజర్ నేము, పాస్వర్డ్, అలాగే క్యాప్చా ఇచ్చి మీరు సైన్ చేసి కంటిన్యూ మీరు అప్లికేషను ఇలా కంటిన్యూ, ఫీజు, అప్లై ఇవన్నీ వస్తాయి. సో ఇది ప్రాసెస్. ఈ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఎవరైతే ఇంటర్ చేసి జాబ్స్ లేవని అనే వాళ్ళకి ఇది చాలా కొంచెం హార్డ్ వర్క్ చేస్తే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.